హైదరాబాద్ లో సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ ఇంజనీరింగ్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇండోమ్యాక్ పేరుతో ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. G to B industrial machinery engineering exhibition ఇది. ఈ ఎగ్జిబిషన్ లో పాక్షిక సాంకేతిక పరికరాలు, ఉత్పత్తులు, ఇంజనీరింగ్ సాధనాలు ఆకట్టుకుంటున్నాయి.
మాదాపూర్ హైటెక్స్లో ఇండోమ్యాక్స్ ఎక్స్పోలో భారీ ఇంజనీరింగ్ మెషినరీ ప్రదర్శన గ్రాండ్గా ఓపెనింగ్ అయింది. ఇండోమ్యాక్స్ మూడో ఎడిషన్లో సిఓఓ డైరెక్టర్ కోయికే కట్టింగ్ వెల్డింగ్ ఇండియా సంస్థ నిర్వాహకులు ప్రారంభించారు. దేశ విదేశాల నుంచి రెండు వందల మందికి పైగా ఎగ్జిబిటర్లు ఈ ఎక్స్పోలో తమ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. ఇంజనీరింగ్ సెక్టర్లో వినియోగించే machine tools, automation, robotics, instrumentation, hand tools, power tools, C N C మెషిన్లు, material handling equipment, hydraulics, pneumatics, welding equipments, safe drugs, laser technology and industrial engineering sector నుంచి ఉత్పత్తులను చూసేందుకు పబ్లిక్ ఆసక్తి చూపారు. దాదాపు ఏడు వందల యాభైకి పైగా లైవ్ మెషినరీలను ఇందులో ప్రదర్శిస్తున్నారు. ఇలాంటి ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తే నేషనల్, ఇంటర్నేషనల్ లేటెస్ట్ ఉత్పత్తులకు గురించి తెలుసుకోవచ్చని అంటున్నారు స్టాల్ నిర్వాహకులు.
And many, many types of equipments here in engineering. It's basically it's uh, about the machining and the engineering parts. Uh, we are basically in material handling equipments. So our company basically belongs to U S A. So our parent company is in U S A. We manufactured our equipment in Pune. So from Pune itself, we exported to thirty-five plus countries. So in India, we started our business uh, in two thousand two. So from two thousand two to two thousand fourteen, our company is doing only export business. Now we are working in uh, domestic market. So to boost the domestic market, we are exhibiting uh, our product in the exhibition. So this is our almost twelfth exhibition participation in the India. So that will help us to grow.
సరికొత్త టెక్నాలజీతో కంపెనీలో హెచ్ఆర్ రిక్రూట్మెంట్ కోసం లేటెస్ట్ ఏఐతో ఫేషియల్ రికగ్నైజేషన్ యాప్స్ను ప్రదర్శిస్తున్నాయి స్టార్టప్ కంపెనీలు. లేటెస్ట్ టెక్నాలజీతో ఎంతమంది ఎంప్లాయీస్ ఎక్కడ ఉన్నారు అనే అక్యురేట్ ఇన్ఫర్మేషన్, పని దినాలకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఆన్లైన్తో ఈజీ వర్క్ ఫోర్స్ను మేనేజ్ చేసుకోవచ్చు అంటున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫాస్ట్ గ్రో చేయగలుగుతున్నాము. ఇది మా దాంట్లో వచ్చేసేసి స్పెషల్ ఫీచర్ ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి ఎస్పెషల్లీ ఇది అటెండెన్స్ క్యాప్చరింగ్లో చాలా ఫాస్ట్గా క్యాప్చర్ అయ్యేటట్లుగా ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ వాడుతున్నాము. సో అది చాలామందికి చాలా బాగా నచ్చింది. ఆ, దాని ద్వారా ఏంటంటే ఎక్స్ట్రా డివైస్ ఏమి అవసరం లేకోకుండా ఒక ఓనర్ కానీ లేకపోతే మేనేజర్ కానీ ఫోన్ ద్వారానే మొత్తం వర్క్ ఫోర్స్ మేనేజ్మెంట్ అంతా చేసుకునే విధంగా మా అప్లికేషన్ డిజైన్ చేశాము. ఇంకా టీ హబ్ తోటి మా అసోసియేషన్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీచర్స్ అన్ని వాళ్ళ సపోర్ట్ తోటి బాగా ఎన్హాన్స్ చేయగలుగుతున్నాము ఆ, మా హెచ్ఆర్ సొల్యూషన్లో. సో డెఫినెట్గా ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక లేటెస్ట్ ట్రెండ్ అవుతుంది హెచ్ఆర్ సొల్యూషన్స్లో. నెక్స్ట్ వచ్చేసి కాస్ట్ వైజ్ కూడా ఒక్క రూపాయి కాస్టే ఉంచాము. ఆ, ఒక రూపాయి పర్ డే పర్ ఎంప్లాయీ బేసిక్గా.
దాని ద్వారా ఏంటంటే చిన్న కంపెనీస్, ఇప్పుడు ఈరోజు చూస్తే చిన్న చిన్న బేకరీస్ కూడా వాళ్ళు ఏమీ ఎక్కువ ఎక్విప్మెంట్ లేకోకుండా మా సాఫ్ట్వేర్ యూజ్ చేయగలుగుతున్నారు. ఎస్పెషల్లీ వాళ్ళ ఎంప్లాయీస్ని ట్రాక్ చేసుకునే విధంగా ఉంటుంది. అది అటెండెన్స్ కావచ్చు, లేకపోతే పేరోల్ మొత్తం క్యాల్కులేషన్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి మొత్తం అన్ని అన్ని రకాల రికార్డ్స్ మేనేజ్ చేస్తారు మేడం.
ఈ ఎగ్జిబిషన్ ఈ నెల ఇరవై మూడు వరకు జరగనుంది. B to B industrial machinery engineering exhibition కావడంతో పలు ఇంజనీరింగ్ సంస్థలు ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.